ఏపీలో గత ప్రభుత్వ హయాంలో TDP అధినేత చంద్రబాబు జైలు పాలయ్యాక ఆయనకు Janasena అధినేత హోదాలో వెళ్లి అండగా నిలిచిన Pawan కళ్యాణ్ను అప్పట్లో TDP నేతలు, ఆ పార్టీ అనుకూల మీడియా ఆకాశానికెత్తేసింది. అయితే సీన్ కట్ చేస్తే ఇప్పుడు Pawan కళ్యాణ్ తీరుపై అదే మీడియా విరుచుకుపడుతుంది. Pawan ఎలా పనిచేయాలో చెప్తూ సదరు మీడియా ఛానళ్లు, పత్రికల్లో కథనాలు కనిపిస్తున్నాయి. అయితే ఇంతలోనే ఏమైందని ఆరా తీస్తే అసలు విషయం తెలుస్తుంది. తాజాగా తిరుపతి తొక్కిసలాట ఘటన తర్వాత సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు వెళ్లి ఘటనా స్థలిని పరిశీలించడంతో పాటు బాధితుల్ని పరామర్శించారు. అధికారులతో సమీక్ష నిర్వహించి ఈ ఘటనకు బాధ్యులపై చర్యలు కూడా ప్రకటించారు. అదే సమయంలో డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కూడా తిరుపతికి హడావిడిగా వెళ్లి ఘటనా స్థలిని చూసి బాధితుల్ని ఆసుపత్రిలో పరామర్శించారు. అక్కడితో ఆగకుండా సీఎం చంద్రబాబు ఇన్పుట్స్ తీసుకొని పరోక్షంగా క్లీన్ చీటీ ఇచ్చిన టీటీడీ బోర్డు అధికారుల్ని టార్గెట్ చేస్తూ Pawan తీవ్ర విమర్శలు చేశారు. దీంతో ఈ వివాదం కాస్త Pawan Kalyan versus TTD chairman BR Naidu అన్నట్లుగా మారిపోయింది. చివరికి తిరుపతి ఘటనకు ప్రభుత్వం తరపున తాను క్షమాపణలు చెప్పిన Pawan Kalyan TTD chairman BR నాయుడుతో సైతం క్షమాపణలు చెప్పించారు. తొలుత ఎవరో అడిగితే క్షమాపణలు చెప్పాలా అని ప్రశ్నించిన బిఆర్ నాయుడు ఆ తర్వాత సారీ చెప్పేశారు. అయితే ఇక్కడే TDP అనుకూల మీడియా ఈగో హట్ అయినట్లు తెలుస్తుంది. తిరుపతి పర్యటనకు సీఎం చంద్రబాబు వెళ్లి ఓవైపు అధికారులతో సమీక్షలు చేసి నిర్ణయాలు ప్రకటిస్తుంటే దానికి సమాంతరంగా Pawan కళ్యాణ్ వెళ్లి అధికారుల్ని టార్గెట్ చేయడం, వారితో క్షమాపణలు చెప్పించే వరకు వదిలిపెట్టకపోవడం TDP మీడియాకు ఆగ్రహం కలిగించినట్లు తెలుస్తుంది. దీంతో Pawan కళ్యాణ్ ఓ మంత్రి మాత్రమేనని, ఆయన పరిధి తెలుసుకొని పనిచేయాలని, సీఎం చంద్రబాబుతో పోటీ పడటం సరికాదని అర్థం వచ్చేలా కథనాలు వండి వారిస్తున్నారు. దీంతో భవిష్యత్తులో ఏం జరగబోతుందో అర్థమవుతుందనే చర్చ జరుగుతుంది.